Good morning friends, మనం మన గార్డెన్కి వచ్చాము. సో కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ మీకు పరిచయం చేస్తాను నేను. సో ఈవేళ మనం దేవుడి పూజకి కోసుకున్నటువంటి పువ్వులు ఇవి. ప్రతిరోజు ఇలాగే వస్తూ ఉంటాయి. చిక్కుడు. సో ఒక కుండీలో కొంతవరకు చిక్కుడు పెంచి దాన్ని తెచ్చి మళ్ళీ ఈ టబ్లోకి మార్చాను. సో that ఒకే చోట ఎక్కువ మొక్కలు ఉండటం ద్వారా పాదు పెద్దగా ఉంటుంది అనేటువంటిది ఆలోచన. ఇది గుమ్మడి మొక్క, టమాటా, చేమంతి, చేమంతి చేమంతి కనకాంబరం మనం పూల మీద చేసి పెట్టాము. తమలపాకులు, దీన్ని పైకి తాడేసి కట్టాలి. సో తాడు తీసుకొచ్చాను. ఇవాళ ఈవినింగ్ వీటిని అక్కడ ఉన్న తమలపాకుల మొక్కని, ఇక్కడ ఉన్న తమలపాకుల మొక్కని కూడా తాడుతోటి పైకి బలంగా కడతాను. చేమంతి 10 కలర్స్ చేమంతి మనం మెయింటైన్ చేస్తున్నాం ఈసారి. ఇది ఎల్లో కలర్. కనకాంబరం, కనకాంబరం ఒక 5-6 మొక్కలు ఉన్నాయి. ఇప్పుడే పువ్వులు కోసాను నేను. ఇది కూడా కనకాంబరం. ఇది గులాబీ బడ్స్ ఉన్నాయి. ఇప్పుడే గులాబీ పువ్వు కోసాను నేను. ఈ వీక్ అంతా కూడా తలో గులాబీ వస్తుంది. తులసి మొక్క, ఇది కూడా గులాబీ. మల్లె ఇంకా అందుకోవడానికి టైం పడుతుంది. ఇది కూడా ఎల్లో రకం చామంతి. ఇది కూడా మళ్ళీ తులసి మొక్కలు, పారిజాత మొక్కలు మనం వేయకుండా ఆటోమేటిక్గా అలా వచ్చేస్తున్నాయి. ఇది వంగ పువ్వులు ఉన్నాయి. ఇది వంగ, మనకి దీనికి కాయలు వచ్చాయి. ఒక 5-6 కాయలు ఉన్నాయి. ఇది ఒక రకం చామంతి, రెడ్ కలర్ ఇది. ఇది వంగ, ఇది కూడా వంగ, ఇది కూడా వంగ మొక్క.
తులసి మొక్క. ఈ తులసి మొక్క కాంబినేషన్గా తోటకూర మొక్కలు ఉన్నాయి. మందారం కొన్ని మొక్కలు కోసాను. వంకాయ, ఇదొక రకమైన, అది పేరు ఐడియా లేదు నాకు, పువ్వుల మొక్క. మనం పూజ చేసుకునేటప్పుడు వాడతాం దీన్ని. ప్రతిరోజు బాగానే విడుస్తుంది ఇది. తోటకూర, వంకాయలు ఇవి, టమాటా మొక్క. ఇవి దేవుడికి మనం పువ్వులు పెట్టుకోవచ్చు. ఇది ఆకాకరకాయ దుంప వేసిన తర్వాత పోయింది యాక్చువల్గా, కానీ మళ్ళా చిగురిస్తుంది. కానీ ఇది సీజనల్, అలా వస్తూ ఉంటుంది. ఒకసారి రాదు, ఒకసారి వస్తుంది, అలా ఉంటుంది. జాగ్రత్తగా పెంచాలి. ఓ 2 years జాగ్రత్తగా పెంచితే కనుక అప్పుడు మనకది. చామంతి, ఇది మల్లె, ఇది బీరపాదు, కొద్దిగా పాడైంది. నేను ఎరువులు వేయడానికి పెద్ద ఇష్టం చూపించను కాబట్టి న్యాచురల్గానే ఎదగనిస్తున్నాను దీన్ని. ఇది గుమ్మడి, పాలకూర కూడా మధ్య మధ్యలో ఉంది. టమాటా, రణపాల మొక్క హెల్త్కి మంచిది అంటారు, అది కూడా పెంచుతున్నాను. ఇది కాకరపాదు. అయితే పాదు అయితే కొద్దిగా వచ్చింది, కానీ ఇంకా దీని నుంచి ఒక్క కాకరకాయ వచ్చింది. ఇంకో చిన్న కనపడుతున్నాయి, కానీ ఇంకో 2-3 నెలల పాటు దీన్ని జాగ్రత్తగా పెంచితేనే దీని నుంచి మనకి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది మిరప, చామంతి, తులసి. ఇది వామాకులు. ఈ వామాకులు చాలా బాగానే వామొక్క వచ్చింది, పెద్దదిగానే వచ్చింది. ఎప్పుడు సండే సెలవులో ఒకసారి వామాకులన్నీ కట్ చేసి వాటర్తో బాగా అవి మరిగేలా చేసి ఆ వాటర్ని స్టోర్ చేసుకుని రోజు కొద్దిగా తాగితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. చూడాలి. వాము బజ్జీలు కూడా వేసుకుంటారు. ఏదో ఓ రోజు దీని మీద మనం ఓ ప్రయోగం పెట్టాలి. తామర, నేను విత్తనాల ద్వారా ఇది వచ్చింది. తామర దుంప ఉంటుంది. మా ఫ్రెండ్కి రిక్వెస్ట్ చేశాను, 2-3 డేస్ తెచ్చిస్తా అని చెప్పాడు. తామర దుంపను తెచ్చిస్తాను అని చెప్పాడు. ఆ దుంపని ఇందులో వేసి ఇదంతా వాటర్తో ఫిల్ చేసేస్తే మనకి మంచి తామర మొక్కలు కూడా ఏర్పడతాయి మనకి. ఈ టమాటా చాలానే బాగా కాస్తుంది. దీనికి చాలా చిన్న చిన్న పూలు వచ్చాయి.
సో అట్ ప్రజెంట్ కాస్తున్న టమాటాని చూపిస్తాను. ఇదిగో 1 2 3 4 5 6 7 8 9, ఒక 10 కాయలు ఉన్నాయి టమాటా. అలాగే ఇంకో మొక్క ఇంకో 10 ఉన్నాయి. సో మనకు ఓ రోజు చక్కగా టమాటా కూర వచ్చేస్తుంది. గులాబీ, ఇది రేపటికి మంచి పువ్వు అవుతుంది. దీన్ని యాక్చువల్గా ఇవాళ కోసేయచ్చు, వెళ్ళే ముందు కోసుకుని తీసుకెళ్దాం కిందకి. సో ఇక్కడ ఒక గులాబీ, ఇక్కడ 3 గులాబీలు ఉన్నాయి. సో గులాబీ మొక్కలు కూడా ఏడాది బాగా వచ్చాయి. చామంతి, ఇది మనకి అంత వర్కౌట్ అవటం లేదు. బెండ అంత వర్కౌట్ అవటం లేదు, దీన్ని తీసేసి ఇంకో మొక్కగా మారుద్దాం. ఇది బంతి. సో ఇది కూడా బంతి బాగానే ఉంది, బంతి మొక్కలు బాగానే ఉన్నాయి. ఈ బంతి మొక్కలన్నీ సంక్రాంతి పండుగ టైంలో కట్ చేసి దండగుచ్చి గుమ్మానికి దేవుడి గుమ్మానికి వేలాడ తీసుకుంటే, దేవుడి మందిరం దగ్గర గుమ్మానికి వేలాడ తీసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. టమాటా, పాలకూర, ఇది టమాటా, ఇది మిరప. గడ్డి బాగా ఉంది ఇక్కడ, ఈ గడ్డిని మనం తీసేయాలి. ఇది మిరప, ఇది పాలకూర. పాలకూర కూడా మనకి 3-4 కుండీల్లో ఉంది. దీన్ని కట్ చేసుకుంటే మనకి ఒకరోజు కూర వస్తుంది. దొండపాదు కొద్దిగా డల్ అయింది, కానీ మెల్లిగా అందుకుంటుంది. సో మనం అప్పటిదాకా వెయిట్ చేయటమే. ఇందులో గులాబీ ప్లస్ వంగనారు ఉంది. గులాబీ, ఇది హైబ్రిడ్ గులాబీ, చాలా పెద్దగా పూస్తుంది. 3 రోజుల పాటు అలా మొక్కకి ఉంచితే పెద్ద అలా పువ్వు అలా పెద్దదవుతూ ఉంటుంది. జామ మనకి మంచి హీలింగ్ ఇస్తుంది ఏడాది. ఇదిగో 2 పిందెలు ఉన్నాయి. అండ్ ఒక జాంకాయ కూడా ఉంది. ఈ జాంకాయని ఇంకో 2 డేస్ పోయిన తర్వాత ఇంకా కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఒక్క 2 డేస్ పోయిన తర్వాత జాంకాయనికి వస్తాను. ఈ జామ చెట్టుకి మొదల్లో బచ్చల కూర వేసాను. సో కట్ చేస్తే ఇది మనకి బచ్చల కూర అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అండ్ ఇది గులాబీ, ఇప్పుడే గులాబీ కోసాను నేను, దీనికి సంబంధించింది మంచి గులాబీ ఇది. ఏవో కొంచెం చెత్త మొక్కలు వచ్చేసాయి. ఈవినింగ్ చుట్టూ ఉండేదాన్ని నేను క్లియర్ చేస్తాను. మిరప మొక్క, దీనికి పిందెలు వచ్చాయి. సో మిరపకాయలు కూడా 2-3 వస్తున్నాయి అంతే మనకి. కొత్తిమీర బాగుంది, ఇందులో కొత్తిమీర పెద్దదవుతుంది. మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు కొత్తిమీర కోసుకుని తీసుకెళ్ళి వేసుకోవచ్చు. టమాటా కొద్దిగా డల్గా ఉంది ఇది, ఇంకో చిన్న చిన్న పిండి వచ్చిందంతే టమాటా దీనికి. ఇది ఇంకా పెద్ద అవ్వాలి, దీనికి ఒక వెదురు కర్ర పెట్టి కట్టాలి దీన్ని. ఇందులో మనం మిరప మొక్క ఒకటి వేసాము, అది ఇంకా పెద్ద అవ్వాలి. టమాటా కాయలు, ఈ చెట్టుకి టమాటా కాయలు బాగా కాసాయి. సో టమాటాలు కూడా బాగున్నాయి. మనం ఒక 2 రోజులు పోయిన తర్వాత టమాటాలని కోస్తే కనుక 1 కేజీ ఈజీగా అవుతాయి. దానిమ్మ చెట్టు మొన్న సీజన్లో 8 కాయలు వచ్చాయి. ఇప్పుడు మనకి మళ్ళా దానిమ్మ పిందెలు కనపడుతున్నాయి. వీటిని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే 2 నెలల పాటు దానిమ్మకాయలు వస్తాయి. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా మీరు చూస్తుంది టేబుల్ నిమ్మ పువ్వులు. ఈ ఒక టేబుల్ నిమ్మకాయ ఇంకా కొంచెం పెద్ద అవుతుంది. ఇది మనకి మామూలు నిమ్మకాయ కంటే 10 టైమ్స్ పుల్లగా ఉంటుంది. వేసవికాలం వచ్చేసరికల్లా మనం బాటిల్లో నిమ్మరసం పట్టుకుంటే కనుక గెస్ట్ అందరినీ కూడా మనం బాగా రిసీవ్ చేసుకోవచ్చు. చామంతి, ఇది వంకాయ, ఇది కూడా వంకాయ. ఇంకో దీనికో వంకాయ వచ్చింది. మనకి వంకాయలు కూడా దీనికో వంకాయ వచ్చింది. మనం ఒక 1 వీక్ పోయిన తర్వాత ఈ వంకాయలని కోసామంటే అవి కూడా ఒక 1 కేజీ అవుతాయి. చామంతి, ఈ తులసి, ఇది వంగ అండ్ చామంతి. సో ఓవరాల్గా మన గార్డెన్ ఇలా ఉంది. దీన్ని మార్చి ఏప్రిల్ వచ్చేసరికల్లా పిల్లర్స్ మధ్య కుండీలు కట్టిద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను. కుండీలు కట్టించి దీని మోడల్ని మరింత బాగా తయారు చేద్దాం అనుకుంటున్నాను.
All the best. Have a nice day.